ఇంతేనా? ఇంతే కదా. ఇంత అంటే ఎంత? ఎంత? గట్టిగా చెప్పురా నాయన. అంతే కదా. కానీ కేసీఆర్ ను బొంద పెడితే గింత వస్తుంది. గింత. ఇంత అంటే ఎంత? ఎంత? గట్టిగా చెప్పురా నాయన. ఇప్పటి దగ్గర అరుస్తున్నారు, తినాలే. గట్టిగా చెప్పురు, కేసీఆర్ తినిపించాలి. ఎంత? ఎంత? కేసీఆర్ ను బొంద పెడితే వచ్చే నెల ఇందిరమ్మ 4000 పింఛన్ ఇస్తుంది. మరి మీకు, మరి మీ ఖాతాల కోడలి పిల్లకు ఖాతాల 2500 ఇయ్యాలన్నా, అత్తకు 4000 పింఛన్ ఇయ్యాలన్నా, 500 రూపాయలకు సిలిండర్ ఇయ్యాలన్నా, ఇంటి కరెంటు బిల్లు లేకుండా చెయ్యాలన్నా, ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇయ్యాలన్నా, రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యాలన్నా, రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరాకు 15,000 రూపాయలు ఇయ్యాలన్నా, ఇన్ని మంచి పనులు చేయాలంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే Congress party, Congress party, Congress party, Congress party, Congress party గెలవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? చేయి వాళ్ళందరూ చేయి పైకెత్తాలి. ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రెండు విషయాలు చెప్తా, జాగ్రత్తగా వినుండ్రి. కేసీఆర్ కు 10 ఏళ్ళు ఇచ్చిండ్రు, కేసీఆర్ కు 10 ఏళ్ళు ఇచ్చిండ్రు. కాంగ్రెస్ కు ఒక్క అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ కు ఒక్క అవకాశం ఇస్తే పేదోళ్ళ బతుకులలో వెలుగులు వస్తాయి. అందుకే నేను మార్పు కావాలి అంటే మీరు కాంగ్రెస్ రావాలి అని చెప్పాలి. రెడీనా? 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 మార్పు కావాలి, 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 మార్పు కావాలి. ఇంకా ఒకటి ఉంది. ఏంది అది? ఏంది అది? అంటే నేను బాయ్ బాయ్ అంటే మీరేమంటారు? సిద్ధమే కదా? Bye bye, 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 bye.
Bye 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 bye. ధన్యవాదాలు సోదరులారా.
మిత్రులారా, ఇప్పుడు కొన్ని జాయినింగ్స్ ఉన్నాయి కోచ్ గురించి. వివిధ.
ఇక కాంగ్రెస్ పార్టీ 70 నుంచి 80 నుంచి 90 స్థానాలకు పోతే తప్ప ప్రజలారా ఈ రాక్షసుడు బతకనీయడు. దయచేసి.